సుఖం కలగని, శాంతి కలగని దేశానికి అది ముఖ్యం. అందరూ భయపెడుతున్నాం, యుద్ధ భయం, యుద్ధ భయం, యుద్ధ భయం, యుద్ధ భయం. యుద్ధం చేయటం రెండు నిమిషాల్లో అవుతుంది. దానికి అన్నీ సమకూర్చుకోవాలి కదా. చూసుకొని ఎక్కడ ఎవరు తప్పు చేశారో వాళ్ళను పట్టుకొని వాళ్ళను మనం కొట్టాలా అనే ఒక దృష్టి కేంద్రానికి ఉన్నట్టుంది చూస్తే, అది ఆశీర్వదిస్తున్నాను. మా అన్ని దేశాలు మనకు కావాలి కదా, కాబట్టి అందరికీ వాళ్లకు సద్బుద్ధి. పది మంది మంచి వాళ్ళలో ఒక్క పురుగు ఏదో ఉంటుంది కదా, అట్లా అక్కడ కూడా కొన్ని పురుగులు ఉన్నాయి. ఇక్కడ మన మన రాష్ట్రంలో కూడా పురుగులు ఉన్నాయి. అన్ని చోట్ల పురుగులు ఏరేయాల, స్వామి కృపతో అన్ని చోట్ల కూడా ఏరేయాల. మనం ఊరికే ఉండకూడదు. ఆ పురుగులకంతా సద్బుద్ధి పుట్టింది. పురుగులకంతా మనం ఏం చేస్తాం? తుస్సని మందు కొడతాం. అట్లా కొట్టక తప్పదు, మనం రక్షించుకోవాలి కదా. పురుగులు మన మీద పడతాయి, అందుకని రక్షించుకోవాలి. మన దేశం కాదు, ఇంకొక దేశం కాదు, టెర్రరిజం అనేది ఉండకూడదు. ఒక్కటే చాలా కష్టమవుతుందంటే ధర్మం అడిగి చంపారు కదా, అదొక్కటి లోపల కొత్త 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 అంటుంది తప్పితే ఇంక నాకేమీ కాదు. అందరూ ఒకటే మనుషులు కదా. సద్బుద్ధి వాళ్ళకి పుట్టని ఎదుర్కొనేటువంటి శక్తి మన పౌరు పౌర పౌరులకు అందరికీ కూడా, మన దేశంలో ఉండిన వాళ్ళందరికీ శాంతి శాంతి జరుగుతుంది. శిక్ష శాంతి శాంతి. మంచి మనకు ప్రతినిధులు వచ్చారు, బాగా గట్ట పటిష్టమైనటువంటి వాళ్ళు. వాళ్లకు అందరికీ శాంతి, సుఖం, శుభం కలగనిగాక, తొందరగా పురుగులు నేరేయనిగాక. జై గురుదత్త.